రమణమూర్తి నేను కేసీబీ డిఎస్పి కరీంనగర్ అండి ఇన్ఛార్జి ఆదిలాబాదు గత నెల ముప్పై ఒకటవ తేదీనాడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అవుట్స్కర్ట్స్లో గురుగూడ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది ఆ యాక్సిడెంట్లో నిందితుడు యాహియా ఖాన్ అతను సిసిసి నస్పూర్ అదే నివాసి మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం అతను అతన్ని రైలు మీద రిలీజ్ చేయడానికి సిఆర్పిసి పార్టీ వన్ నోటీస్ ఇచ్చి మరియు ఆయన వెహికల్ని వెహికల్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయడానికి గాను ఎస్ఐ రాజలక్ష్మి గారు ఇరవై ఐదు వేలు రూపాయలు డిమాండ్ చేసి వాటిని ఈరోజు ఇరవై ఐదు వేలు తీసుకుంటూ రెడ్ హండ్రెడ్గా దొరకడం జరిగింది ఆమెని అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో మేము రెడీ చేయబోతున్నాను కేసు పరిశోధనలో ఇరవై ఐదు వేలు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటే రెడ్ హండ్రెడ్గా జరుగుతుంది పోలీస్ స్టేషన్ హాస్పిటల్ బాగానే రెడ్ హ్యాండ్